Hi friends, welcome to home recipes. ఈరోజైతే మన ఛానల్లో సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా అయితే కనుక 3 రెసిపీస్ అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అదేంటంటే ఒకటి palliladdu, అలాగే 2 బియ్యం పిండి ఉక్కించిన చెగోడి, అలాగే క్రిస్పీ క్రిస్పీ తీపి గులాబీ గుత్తులు. ఈ మూడింటిని ఈజీగా మంచి ప్రాసెస్లో అయితే కనుక చేసేద్దామండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే ఆయిల్ అయితే తక్కువగా పీల్చుకుంటాయి, చాలా గుల్లగా వస్తాయండి. చూసారు కదా, ఇదైతే చెగోడి రెసిపీ అండి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఆయిల్లెస్ కూడా అండి ఇది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోవాలి. ఇందులో ఏదైనా ఒక మెజర్మెంట్ పెట్టుకోండి, గ్లాస్ కానీ కప్పు కానీ, మీకు ఎన్ని chegodilu కావాలో ఆ క్వాంటిటీని బట్టి. ఇక్కడ 2.5 గ్లాసుల వరకు బియ్య పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ బియ్య పిండిలోనే ఏదైతే గ్లాస్ కొలత పెట్టుకున్నామో వాటర్ కూడా అదే గ్లాస్తో కావాలి కాబట్టి ఆ గ్లాసు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ టేస్ట్కి తగ్గ కారం అనేది ఇక్కడే వేసేసుకుందాం. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందామండి. కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పిల్లల కోసం అని చెప్పి నేను కాస్త తగ్గించి వేసుకున్నాను, కొంచెం ఎక్కువ కన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని వీటినన్నింటినీ బాగా కలిపేసి ఒక సైడ్ పెట్టేసుకుందాం. అందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని కలిపేసి సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మందపాటి కళాయి ఏదైనా పెట్టుకొని అందులోనే ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే గుల్లగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కూడా. ఈ నెయ్యి ఇలా కరిగిన తర్వాత ఇందులో మనం ఫస్ట్ అయితే ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని కొలుసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసులు పిండి తీసుకున్నాం కదా, 2.5 గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఎంతైతే బియ్య పిండి తీసుకుంటున్నామో వాటర్ కూడా అంతే వేసుకోవాలి. వేసుకుని ఇది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అలాగే ఇందులోనే ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక 4-5 స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని కూడా ఇందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి, కలిసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలండి చెగోడీలకి. నేను చెప్పే క్వాంటిటీలో వాటర్ కానీ పిండి కానీ తీసుకుంటే ఇంకా బయట నుంచి ఏమీ వాటర్ అయితే వేయవలసిన అవసరం కూడా ఉండదు. అలాగే సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఈ వేడి మీద అయితే కరిగిపోద్ది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. దీన్ని ఒక 5 మినిట్స్ అయితే కనుక మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టడం వల్ల పిండి అంతా బాగా నానుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు కాస్త చెయ్యి అనేది తడి చేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఎందుకంటే కళాయి కాస్త కాలుతూ ఉందండి, అందుకని చెప్పి నేను వేరే బౌల్లోకి అయితే వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. వాటిని ప్లేట్లోకి తీసుకొని కాస్త చెయ్యి అనేది తడిపేసుకొని, చెయ్యి తడి చేసుకుంటే కనుక చెయ్యి కాలకుండా ఉంటుంది. ఇది గోరువెచ్చగా ఉంది కదా. ఇలా వీడియోలో చూపించిన విధంగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఏమాత్రం ఉండలున్నా కానీ చెగోడీ చేసినప్పుడు పేలిపోద్దండి, ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోద్ది. కంపల్సరీ నేను వీడియోలో చూపించిన విధంగా 10 నిమిషాలు అయితే కనుక కంపల్సరీ కలుపుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇక నెక్స్ట్ chegodilu అనేవి రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని ఒక బల్ల ఏదైనా చెక్కలాట తీసుకొని దానిపైన చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకొని ఒక ఉండనైతే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చెగోడీలా ఫస్ట్ సిలిండర్గా షేప్ చేసి చెగోడీలాగా చేసుకోవాలి. చేసుకోవడం చాలా ఈజీ అండి, ఒక్కరే కానీ ఈజీగా అయిపోద్ది, కానీ ఎవరైనా హెల్పింగ్ ఉంటే వేగం అయిపోతాయి. ఇలా నేను ఒక వాయికి ఎన్ని అయితే సరిపోతాయో అలా అన్ని రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే సంక్రాంతి పిండి వంటలు కూడా చాలా రెసిపీస్ ఉన్నాయి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. ఈ chegodilu ఇలా ఫ్రై చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి, యాక్చువల్లీ డిలీట్ అయిపోయింది, అందుకని చెప్పి నేను పోస్ట్ చేయలేకపోయాను. అవైతే వేడివేడి ఆయిల్లో వేసుకొని medium to high flame adjust చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా చెగోడి అనేది ఫ్రై అవుతుందండి. ఆయిల్ కూడా చాలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. అసలు చాలా క్రిస్పీగా అయితే కనుక వచ్చాయి. ఫైనల్లీ రెడీ అయిపోయిందండి రెసిపీ. ఇక అయితే పప్పుండల రెసిపీ అనేది నెక్స్ట్ అయితే చూసుకుందాం. దానికోసం 1 కేజీ పల్లీలను అయితే తీసుకున్నాను. కేజీ పల్లీలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకుని పైన ఉన్న తోలును, పొట్టును ఉంటుంది కదా, దానిని కూడా తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి కళాయి పెట్టుకొని అందులో ఆ కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోద్దండి. హాఫ్ కేజీ బెల్లం వేసుకొని ఒక 50 to 100 ml water వేసుకోవాలి. తక్కువ వాటర్ వేసుకుంటే పాకం అనేది వేగం వచ్చేస్తుందండి. మరి ఎక్కువైతే కనుక అది పాకం రావడానికి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇలా వాటర్ వేసి బెల్లం వీడియోలో చూపించిన విధంగా కరిగించుకోవాలి. ఇలా కరిగిస్తూ ఉండగానే మధ్యలోనైతే ఒక స్పూను ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. పాకం అనేది దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూను ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఈ ఇలాచీ పౌడర్ పాకంలో మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పాకం అనేది దగ్గర పడింది కదా, ఇప్పుడు మీకు చెక్ చేసి చూపిస్తానండి పాకం ఎలా రావాలనేది. ఒక బౌల్లో వాటర్ వేసుకొని దాంట్లో చెక్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలాగ తీగలాగా వస్తే కనుక మనకి ఈ పప్పుండల రెసిపీకి కరెక్ట్ పాకం అనేది చెప్పొచ్చండి. ఇలా పాకం వచ్చినాక ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ నెయ్యి ప్రతి రెసిపీలోనే నేను యాడ్ చేస్తానండి. హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మరొక్కసారి ఒక 2 మినిట్స్ అయితే పాకాన్ని ఉంచేసి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలను అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఒకేసారి వేసుకున్నా కానీ కేజీ పల్లీలకి అర కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోద్దండి, మిగలదు తగలదు, అంత ఈక్వల్గా వస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం పాకంలో పల్లీలంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకి దించేసి మరొక్కసారి బాగా కలిపేసుకుందాం.
చూసారు కదా. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిల్లలకి పెట్టండి లాడు, రోజుకు ఒక లడ్డు ఇస్తే చాలండి. పల్లీ లడ్డు చాలా చాలా బలమైన ఫుడ్ కదా ఇది. అలా మొత్తం కలుపుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. ఇలాగ మీకు ఏ సైజులో ఉండలు కావాలో అదే సైజులో చుట్టుకోండి. నేను కాస్త మీడియం సైజులోనే చుడుతున్నాను, మరీ పెద్దవైతే పిల్లలు ఒక్కటి తినలేరు కదా, అందుకని చెప్పేసి మీడియం సైజులో అయితే కనుక పల్లీలు అనేది రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న పల్లీ ఉండల్ని ఒక 1 మంత్ నుంచి 15 days to 1 month అయితే కనుక బాగా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 8 కంటైనర్లో బాక్స్లో ఉంచుకుంటే కనుక మనకి ఇవి 1 మంత్ వరకు అదే టేస్ట్తో అయితే కనుక స్టోర్ ఉంటాయి. ఇక ఫైనల్లీ పల్లి ఉండలు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, finally ready to eat. Thank you for watching. Next recipe అయితే కనుక గులాబీ గుత్తులు. ఇది నేను బెల్లంతో చేశానండి. హెల్తీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా చేసుకోవచ్చు అని ఆల్రెడీ చెప్పాను కదా.
హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా మన ఛానల్లో రెసిపీ ఏంటంటే గులాబీ గుత్తులండి.
అదే విధంగా అయితే కనుక నేను ఈ గులాబీలను అయితే కనుక రెడీ చేసుకున్నాను.
చాలా సింపుల్గా ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
చూసారు కదా ఎంత బాగా వచ్చాయండి. నేను వేసిన గులాబీ గుత్తి అనేది కొత్తదే అయినా కానీ చాలా బాగా వచ్చాయండి.
టేస్ట్ అయితే అమోఘం అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
నేను చెప్పే ఈ టిప్స్తో కనుక ఒక్కసారి ట్రై చేయండి.
రెగ్యులర్గా అందరూ చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
రెసిపీ అనేది ఫెయిల్ అవ్వదు, టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది.
రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.
ఇంకా దా రెసిపీ కూడా చూసేద్దామండి.
రెసిపీ అయితే సింపుల్గా హెల్తీగా చేసుకుందామండి.
ఫస్ట్ అయితే దానికి కూడా ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుందాం.
నేను అంతకి మీ పిండి వంటల్లో భాగంగా చేసుకోండి.
ఇందులో ఒక కప్పు కానీ ఏదైనా మెజర్మెంట్ పెట్టుకోండి.
ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా ఒక బౌల్ అనేది మెజర్మెంట్ కోసం పెట్టుకోండి.
నేను తీసుకున్నాను ఈ బాక్స్తో ఒక బాక్స్ మైదా పిండి తీసుకున్నాను. అదే బాక్స్తో ఒక బాక్సు బియ్యం పిండిని తీసుకోండి.
నేను చూపించేది ఒక చిన్న సైజ్ బాక్స్. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను.
ఒక బాక్సు మైదా పిండి, ఒక బాక్సు బియ్యం పిండి.
అలాగే ఒక కప్పుతో, అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండిని అయితే వేసుకోవాలి.
మనం వేసే కొలతలన్నీ ఇదే బాక్స్తో వేస్తాను కాబట్టి ఏదైనా ఒక మంచి మెజర్మెంట్ అనేది వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం ఒక చిటికెడైతే సాల్ట్ వేసుకోండి.
అలాగే ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి.
ఏదైనా స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందండి.
ఏ స్వీట్కైనా కనుక కాస్త సాల్ట్ వేస్తే ఆ టేస్ట్ అనేది బ్యాలెన్సింగ్ బాగుంటుందండి.
ఆ సాల్ట్ వేసుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను.
అలాగే ఇందులో ఒక స్పూన్ ఇలా అంటే పైన ఉన్న ఆ తొక్కంతా ఉండిపోయి బయటకు వేస్ట్ అనేది బయటకు తీసేయచ్చు.
ఇలాచీ పౌడర్ని ఇలా జల్లెడ పట్టి వేసుకుంటే పైన వేస్ట్ అంతా ఉండిపోయి ఫ్లేవర్ అనేది కిందకు వస్తుంది.
నెక్స్ట్ వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా వీటినన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలాచీ పౌడర్, అలాగే రైస్ ఫ్లోర్, మైదా పిండి, సాల్ట్ ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. చాలామంది గులాబీ గుత్తుల్లో నెయ్యి కానీ అది ఏమీ వాడరు, కానీ ఒక్కసారి నెయ్యి వేసి ట్రై చేయండి, రెసిపీ అదిరిపోద్ది అంతేనండి.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఏ పిండి వంటలు చేసినా కానీ నెయ్యి అయితే యాడ్ చేస్తానండి. డైరెక్ట్గా నెయ్యి తినలేం కదా, ఇలా వంటల్లో చేసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది, అలాగే హెల్దీ కూడాను.
ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకున్నాను. వేసుకున్నాక ఈ నెయ్యి కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఈ నెయ్యిని కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పిండిలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లంని తురిమేసి ఒక కప్పు వరకు వేసుకున్నాము.
వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకున్న తర్వాత నేను ఈ లోపే బెల్లం అనేది తురుముకొని పెట్టుకున్నాను. మరి పెద్ద పెద్ద ముక్కలు అయితే కనుక కరగవు కదండి, నేనైతే తురిమేసుకున్నాను.
నేను కాస్త స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి ఒక కప్పు వరకు వేసుకున్నాము.
తురుముకుంటే ఈజీగా మనకి పిండిలో కలిసిపోతాయి.
స్వీట్ ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము అనేది వేసుకోండి.
ఒక కప్పుతో నేనైతే ఒక కప్పుతోనే మొత్తం ఈక్వల్గా తీసుకున్నానండి. ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక కప్పు బెల్లం.
బెల్లం మరీ పెద్ద పెద్ద గడ్డలు వేసుకుంటే కరగడానికి టైం పడుతుందని చెప్పి నేను ఇలా తురిమేసి వేసుకున్నానండి.
ఒకవేళ షుగర్ ఎక్కువ తినము అనుకుంటే, స్వీట్ మాకు ఎక్కువ ఇష్టం ఉండదు అనుకుంటే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకోండి.
బెల్లాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసి ఫస్ట్ అయితే కలుపుకోండి.
వేసుకున్నాక అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసుకున్నాను.
ఎక్కువ వాటర్ ఒకేసారి వేసుకోవద్దు, మరీ జారుగా అయిపోయి గులాబీ కలుపుకున్న తర్వాత సరిపోలేదు కదా, మరొక కప్పుతో అయితే కనుక వాటర్ అనేది తీసుకున్నాను.
వేసుకొని ఒకసారి బాగా గుత్తులు అనేవి బాగా రావు. ఇలా కలుపుకున్న తర్వాత మరొక కప్పుతో వాటర్ తీసుకున్నాను. అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం.
తీసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి. మరి ఒకేసారి వేసుకున్నా కానీ పలుచగా అయిపోద్దండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలిపేసుకొని ఒక కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం.
ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల బెల్లం కరుగుతుంది. బెల్లంలో నుంచి కొంత వాటర్ వచ్చి అది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కనుక రెడీ అయిపోద్ది.
ఇలా రెస్ట్ ఇవ్వడం వల్ల మనం వేసుకున్న బెల్లం కరిగిపోద్ది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
బెల్లంలో నుంచి కాస్త వాటర్ వస్తుంది కాబట్టి లిక్విడ్లా రెడీ అవుతుంది.
నేనైతే అలాగే కలుపుతూ ఉన్నాను. చూసారు కదా, హాఫ్ అన్ అవర్కి అయితే కనుక నాకు కంప్లీట్గా బెల్లం అనేది కరిగిపోయింది.
మధ్య మధ్యలో టైం ఉంటే కనుక కలుపుకోవచ్చండి. కలుపుకున్న తర్వాత చూసారా, నాకు 2 కప్పులతో వాటర్ అయితే పట్టింది.
అలాగే 2 కప్పుల వరకు వాటర్ కూడా పట్టింది.
మధ్య మధ్యలో నేను కలుపుకున్నాను, బెల్లం అంతా కరిగిపోయింది.
ఇలా కలుపుకున్న తర్వాత వేసే ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి.
వేసుకునే ముందు ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి.
నేనైతే చూడండి మరీ తెలియకపోతే నేను ఇలా స్పూన్ పెట్టి చూశాను కదా, అలా చెక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది.
చూసారు కదా, ఒక స్పూన్ పెట్టి చూస్తే ఇలాగా ఒక డ్రాయింగ్లా గీస్తే కనుక మనకి లైన్ అనేది ఫామ్ అవ్వాలి.
అలాగే ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను.
అప్పుడు గులాబీ గుత్తులకి కరెక్ట్ కన్సిస్టెన్సీ.
ఆయిల్ పెట్టుకొని గులాబీ గుత్తిని కూడా ఆయిల్ పెట్టినప్పుడే పెట్టేసుకున్నాను.
ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను.
ఇలా హీట్ ఎక్కించడం వల్ల గులాబీ పువ్వులు అనేది బాగా విడి వస్తాయి.
ఆయిల్ పెట్టుకొని గులాబీ గుత్తును కూడా ఆయిల్ పెట్టుకున్నప్పుడే వేసుకోవాలి. అది కూడా హీట్ అవుతుంది.
ఇలా నేనైతే 2 ఇయర్స్ అయిందండి కొన్ని, కానీ ఒక్కసారి కూడా వేయలేదు.
నేనైతే గులాబీ గుత్తు కొన్ని అయితే 2 సంవత్సరాలు అవుతుంది, కానీ నేను వేరే గుత్తుతో వేసేదాన్ని, అది పాడైపోయిందని చెప్పి ఇదైతే ఫస్ట్ టైమే వాడుతున్నానండి.
నేను వేరే గుత్తుతో వేసేదాన్ని. ఇప్పుడు అది పాడైపోయిందని చెప్పి దీంతో అయితే ట్రై చేశాను.
ఇలా వీడియోలో చూపించిన విధంగా కంప్లీట్గా ముంచేయకూడదు, ఇలా సగం వరకే మనము అది గులాబీ గుత్తు అనేది ముంచుకోవాలి.
నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ హాఫ్ వరకే ముంచాలి. కంప్లీట్గా పిండిలో ముంచేస్తే గులాబీ గుత్తులు అనేవి రావు. ఇలా ఒకటి రెండు గుత్తులు అయితే కనుక పుల్లతో ఏదైనా చాక్తో కానీ ఫోక్తో కానీ ఇలా పొడి చేసి తీసుకోవాలండి.
కంప్లీట్గా ముంచేస్తే మనకి గులాబీ పువ్వు అనేది రాదండి, మనకు అతుక్కుపోయి ఉండిపోద్ది. ఇదేంటంటే నాది కొత్తది కదా, 1-2 అయితే కనుక బాగా ఇబ్బంది పెట్టాయి.
అలాగే గులాబీ పువ్వు మనకి ఫ్రై అయినంతసేపు ఈ గుత్తిని కూడా ఆ ఆయిల్లో బాగా హీట్ చేసుకోవాలి.
ఇబ్బంది అంటే ఏం లేదు, ఒక పుల్ల కానీ ఏదైనా తీసుకొని ఇలా పొడిచేస్తే వచ్చేసేయి ఈజీగా.
అలా హీట్ చేసుకోవడం వల్ల ఒక 2-3 పువ్వులు అయితే ఇలా వస్తాయి, కానీ నెక్స్ట్ నుంచి బాగా ఈజీగా దాని నుంచి డిమోల్డ్ అనేది అయిపోద్ది.
ఒక 3-4 వేసుకున్న తర్వాత మాత్రం నాకు చాలా ఈజీగా వచ్చేసాయండి. ఎందుకు అంటే నేను ఆయిల్లో హీట్ చేసుకునేదాన్ని.
నేను ఇలా నాకైతే ఒక 4 పువ్వుల వరకు ఇలాగే అయ్యిందండి. తర్వాత అయితే కనుక చూపిస్తాను నెక్స్ట్, అది కూడా చాలా ఈజీగా వచ్చేసిందండి.
గులాబీ పువ్వు అయితే ఎంతసేపు ఫ్రై అయ్యేదో ఆ పువ్వు మనం వేసుకుని గుత్తును కూడా అందులో వేడి చేసి ఉంచేదాన్ని.
ఒక 4-5 వరకు మాత్రం ఇలాగే కాస్త కష్టపెట్టింది.
అది బాగా హీట్ అయితే మనకి గులాబీ గుత్తులు అనేది చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి ఆయిల్లో.
కష్టపెట్టినా కానీ పిండి వంటలు కావాలంటే అవ్వదు కదండి. ఆ కష్టాన్ని కూడా మనము భరించాలి, తప్పదు.
నేను వీడియోలో చూపించిన విధంగా ఒక 2-3 అయితే కనుక ఇలా పుల్లలతో తీసుకోవాలి, అది తప్పదండి ఎవరికైనా కానీ.
ఇంకా ఇలా లైట్ కలర్ వచ్చినప్పుడే తీసేసుకోవాలండి. మరి అందులో ఆయిల్లోనే డార్క్ కలర్ వస్తే బయటకు వచ్చాక మరి కాస్త కలర్ వచ్చేసి మాడిపోయేటట్టు అయిపోతాయి.
ఆ తర్వాత మాత్రం చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. నాకైతే ఒక 3-4 తర్వాత చాలా సింపుల్గా ఇలా వేసి ఇలా ఆయిల్లో వేసి మనం ప్రెస్ చేస్తూ ఉంటే, ఇలా ఊపుతూ ఉంటే చాలండి, బయటకు వచ్చేసేది.
నేను మూడు కాదులేండి, ఐదో పువ్వు అనుకుంటా ఇది. ఇలాగ ఐదో పువ్వునైతే కనుక నేను ఇలా చేసి మనం ఆ గొట్టాన్ని ఊపితే చాలండి, పువ్వు అనేది బయటకు వచ్చేస్తుంది.
చాలా సింపుల్గా నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదా, అలాగే అన్నింటినీ రెడీ చేసుకున్నానండి.
చాలా ఎక్కువ కూడా అయ్యాయండి.
ఫైనల్లీ ఈ రెసిపీ కూడా రెడీ అయిపోయింది.
చాలా తక్కువ పిండితో ఎక్కువ పువ్వులు అయితే అయ్యాయి.
చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయండి.
ఇవే బయటను కొట్టే కనుక ఎంత కాస్ట్లీ కదండి.
టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. షుగర్ పేషెంట్స్ తినచ్చు, పిల్లలకి ఇచ్చినా కానీ హెల్దీ.
అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఎందుకు అంటే బెల్లంతో చేశాను కాబట్టి. ఇంకా ఫైనల్లీ ఈ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇంతవరకు మన ఛానల్లో వాచ్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ సంక్రాంతి పండగకి కానీ పెద్దలు కానీ అందరూ తినొచ్చు.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఎందుకు అంటే నేను బెల్లంతో చేశాను కాబట్టి.
Ready to eat. Thank you for watching.
finally recipe అయితే Ready అయిపోయింది.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకి నడిపించండి.
బాయ్.
బాయ్.